Hi friends, welcome to our channel Vizag real estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటువంటి యొక్క వీడియో సంబంధించినటువంటి ల్యాండ్ మొత్తం కూడా ఫిఫ్టీ సెంట్స్ కలిగినటువంటి యొక్క ల్యాండ్. ఇందులో డబుల్ క్రాప్ అయితే చేస్తున్నారు. బీర సాగు, అదేవిధంగా ఈ యొక్క వంకాయలకు సంబంధించినటువంటి సాగు అయితే చేస్తున్నారు. ఒకే ఈ యొక్క ఫిఫ్టీ సెంట్స్లో ఈ ల్యాండ్కి రోడ్డు ఫెసిలిటీ లేదు, అదేవిధంగా వాటర్ ఫెసిలిటీ కూడా రైన్ ఫీల్డ్ కల్టివేషన్ ఇక్కడైతే పండిస్తున్నారు ఈ యొక్క రైతు. అయితే కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల ఈ యొక్క ల్యాండ్ అయితే అమ్మాలని నిర్ణయించుకుంటున్నారు. అయితే ఈ యొక్క ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి మొత్తం కూడా మూడు లక్షల ఇరవై ఒక్క వేలుగా పడుతుంది. ఎందుకంటే ఇది మెయిన్ రోడ్కి దగ్గరగా ఉంటుంది. అయితే ఈ యొక్క ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి ఈ యొక్క మన ఛానల్ యొక్క మెయిల్ ఐడి పంపించడం జరిగిందంటే ఇది ఇంకొల్లు మండలం, అదేవిధంగా ఈ యొక్క ప్రకాశం డిస్టిక్ మరియు గంగవరం విలేజ్ సంబంధించినటువంటి ల్యాండు. కాబట్టి ఎవరైనా తీసుకోవాలనుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ మీరు త్వరపడి ఈ యొక్క కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఒక హండ్రెడ్ మెంబర్స్కి లేదా టూ హండ్రెడ్ మెంబర్స్కి. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని అయితే తీసుకోవడానికి అయితే మీరైతే ట్రై చేయండి. లేదంటే మీరు మెయిల్ ఐడికి చేసినా సరే నేను మీకు రిప్లై ఇస్తాను. ఒకవేళ లేట్ అయినా సరే రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. Thank you for watching my dear subscribers.